ఉదయకాల ఆరాధనలో నూరవ కీర్తనలో ఉన్న కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాము. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవా ఏ దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మముల్లో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఎంతమందికి నూరవ కీర్తన కంటత వస్తుంది? చేయి చూపించగలుగుతారా? ఒకరు, శోభ, ఇద్దరు, ముగ్గురు. ఇంకా ఎవరికన్నా వస్తుందా? ఇటువైపు ఎవరికి రారా? అక్కడ ఒక సహోదరి. మంచిది, దేవుని వాక్యాన్ని కంఠోపాఠం చేయడము అది గొప్ప ఆశీర్వాదం అని మనం చేస్తున్నాను. సరే, ఆ నూరవ కీర్తనలో మనం చూద్దాం. నూరవ కీర్తన మామూలుగా మా పాస్టర్లందరికీ బాగా పరిచయమైంది. ఆరంభంలో, ఆరాధన ఆరంభంలో మేము ఈ వచనాన్ని చదువుతాం. చదివి అప్పుడు ప్రార్థన చేసి ఆరాధన మేము ఆరంభం చేస్తాం. కాబట్టి ఈ కీర్తన మాకు బాగా పరిచయం అటువంటి కీర్తన. కాల్ టు వర్షిప్ అని అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో పిలుపు అని అంటాం. సర్వదేశములారా అని సంబోధించి రండి యెహోవాను సేవిద్దాం, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. ఈ మాటతోటి మేము ఆరాధన బ్యాప్టిస్టులో ఆరాధన ఆరంభం చేస్తాం. ఎన్ని వచనాలు ఉన్నాయండి? ఐదు వచనాలు ఉన్నాయి. ఇది ఆరాధన అంటే ఆలయ ప్రతిష్ట ఆరాధనల కోసమని ఈ చదువుతూ ఉంటారు. ఎవరైనా కొత్తగా దేవుని మందిరాన్ని నిర్మించుకుంటే ఆ మందిర ప్రతిష్ట దినాన రిబ్బన్ కటింగ్ అప్పుడు ఈ కీర్తన చదువుతూ ఉంటారు. సరే, దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే యెహోవాను నీవు నేను ఎలా సేవించగలుగుతాం, ఎలా సేవ చేయొచ్చు ఆయనకి. మీరు అనుకోవచ్చు క్వైర్లో ఉంటేనే సేవ అనుకోవచ్చు, డీకన్గా ఉంటేనే సేవ అని మీరు అనుకోవచ్చు, పాటలు పాడితేనే సేవ అని మీరు అనుకోవచ్చు, లేకపోతే సువార్త సేవకు వెళితే అది సేవ అని మీరు అనుకోవచ్చు. అవును, అవి కూడా సేవలే. కానీ ఎలా సేవించాలి దేవుణ్ణి, అది బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం. మొదటి విషయాన్ని చూద్దాం. దేవుని వాక్యంలో మీరు చూడండి, నూరవ కీర్తన రెండవ వచనాన్ని చూడండి. నూరవ కీర్తన రెండవ వచనం, సంతోషముతో యెహోవాను సేవించుడి. ఇవి నా మాటల, దేవుని మాటలండి, దేవుని మాటలు. దేవుడు ఏమంటున్నాడు? ఎలా సేవించాలంటున్నాడు? సంతోషముతో. మళ్ళీ చెప్పండి, సంతోషం. కొంచెం నవ్వుతూ చెప్పండి రా. ఎలా ఎలా సేవించాలి? సంతోషంతో ఆయనను సేవించాలి. అంతేగాని మనము ఆముదం పూసుకున్న ముఖంలాగా, లేకపోతే ఎవరో కొట్టారనుకున్న అట్లా అట్లా రావద్దు దేవుని మందిరానికి. సంతోషంతో మనం రావాలి. కొంతమంది ఎంత విచారంగా దేవుని మందిరానికి వస్తారో, వాళ్ళు సేవించే వాళ్ళు కాదు, వాళ్ళు సైతాను సేవించే వాళ్ళు. క్రైస్తవ బిడ్డలు నవ్వుతూ ఉండాలి ఎప్పుడు. ఎన్ని బాధలున్నా సరే నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. దేవుని పిల్లలు ఆనందంగా ఉండాలి. నా ఫ్రెండ్ ఒక ఆయన ఆ హిందువుల నుండి దేవుని యందు విశ్వాసం ఉంచారు. హయత్నగర్లో కరెంటు పనులు చేస్తూ ఉండేవాడు. నేను ఒకసారి ఆయన్ని అడిగాను, ఎలా ప్రభు నమ్ముకున్నావంటే, ఆయన ఒకసారి హైదరాబాద్లో చాలా దిగులుగా ఉండి ఇంకా కొన్ని రోజులకు ఊరు పెట్టుకుందాం అనుకున్నాడట. ఎక్కడి నుంచో పాటలు వినపడుతుంటే ఆ లోపలికి వెళ్ళిపోయాడు. అందరూ ఆనందంగా ఉన్నారు. ఆ కిటికీ దగ్గర నిలబడి అందరిని చూశారు. వీళ్ళకున్న ఆనందం నాకెందుకు లేదు అని అనుకున్నాడు. లోపలికి వెళ్ళొచ్చా అని అడిగితే వాళ్ళు లోపలికి రమ్మన్నారు. అందరూ సంతోషంగా చప్పట్లు కొడతా ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు. వాళ్ళను చూచి ఆయన మారు మనసు పొందాడట. అనగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. నీ ఆనందాన్ని చూచి, నీ నవ్వు ముఖాన్ని చూచి అందరూ ప్రభు దగ్గరకు రావడానికి ఆస్కారం ఉంటుంది. అంతేగాని విచారంతో మనం దేవుని మందిరానికి రావడానికి వీలు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి సంతోషముతో ఆయనను సేవించడానికి వీలుంది. నువ్వు ప్రార్థన చేయకున్నా పర్వాలేదు, సువార్తకు వెళ్ళకపోయినా పర్లేదు, దేవుని వాక్యం చెప్పకున్నా పర్వాలేదు, సంతోషముతో యెహోవాను సేవించాలి. అందుకే నన్ను పలకరించినప్పుడు కొంతమంది ఏం చేస్తారు, హ్యాపీ బర్త్డే అంటారు కానీ, లేకపోతే హ్యాపీ క్రిస్మస్ అంటారు, హ్యాపీ న్యూ ఇయర్ అంటారు, కానీ చాలా దిగులుతో చెప్తా ఉంటారు. ఎందుకు అంత దిగులుతో చెప్పాలి? అవును, దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. కొంతమంది ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, వాళ్ళని అభినందిస్తాం మనం. మీ నవ్వు, మీ ముఖము నవ్వు ముఖం అండి అని అంటాం. కొంతమంది ఏమో ఎప్పుడూ నవ్వరు, ఎప్పుడూ సంతోషంగా ఎన్నడూ ఉండరు. కోటి రూపాయలు వాళ్ళకి లాటరీ వచ్చినా సరే వాళ్ళు సంతోషంగా ఉండనే ఉండరు. ఆనందంతో ఆయనను సేవించాలి, సంతోషంతో ఆయనను సేవించాలి. కొంతమందికి సంతోషం అని పేరుంటుంది కానీ వాళ్ళ జీవితంలో సంతోషం అసలే ఉండనే ఉండదు. మా ఊర్లో కూడా ఒక ఇక్కడ ఎవరైనా సంతోషమ్మలు ఉంటే నన్ను క్షమించండి, మా ఊర్లో కూడా ఒక సంతోషమ్మ ఉండేది. ఆమె అందరికీ ఆ ఇంటి నిప్పు ఈ ఇంటికి, ఈ ఇంటి నిప్పు ఆ ఇంటికి పెట్టేది. ఈ అమ్మ తొందరగా చచ్చిపోతే బాగుండని మా ఊర్లో ఒక నానుడి ఉంటూ ఉండేది. అలా మనం ఉండొద్దు. ఎవరిని పలకరించినా, బంధువులు వచ్చినా చూడండి, మా బంధువులు ఒక ఆయన ఉన్నాడు. ఆయన వాళ్ళ ఇంటికి మనం వెళితే ఎప్పుడు వస్తున్నారు? ఇప్పుడే వస్తున్నామని మనం చెప్తాం అనుకోండి. ఎప్పుడు వెళ్తారు అని అడుగుతాడు. ఇప్పుడు మనకు సంతోషము ఉంటుందండి? సంతోషము ఉండదు. రెండో విషయాన్ని మనం చూద్దాం. రెండు ఒకటి సంతోషంతో ఆయనను సేవించాలి. రెండో విషయం ఏంటంటే నాలుగో వచనాన్ని చూడండి. కృతజ్ఞతార్పణలు చెల్లించు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవే ఒకటి సంతోషముతో ఆయనను సేవించాలి. రెండవది కృతజ్ఞతార్పణలతో ఆయనను సేవించాలని బైబిల్లో మనం చూస్తున్నాం. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. కృతజ్ఞతతో ఈ మందిరానికి రావాలి. ఏంటి ఆ కృతజ్ఞత? ప్రభువా, పోయిన వారం నేను అనారోగ్యంగా బెడ్ మీద ఉన్నాను, ఈరోజు నన్ను బాగు చేశారు, మీకు వందనాలు. ఆ కృతజ్ఞతతో మనం ఈ లోపలికి రావాలి. అవును, నేను ఎప్పుడైనా ఏదైనా హాస్పిటల్ వెళ్ళేటప్పుడు ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకుంటాను. హాస్పిటల్ నుండి వచ్చినప్పుడు కూడా ఇటువైపు వెళుతూ ఉంటే ఇక్కడ వచ్చి ఒక నిమిషం ఒక క్షణం ప్రార్థన చేసుకుని వెళుతూ ఉంటాం. కృతజ్ఞత. ఈరోజు మనందరం ఇక్కడ ఉన్నామంటే అది కృతజ్ఞత. నిన్న ఒక ఆయన గురించి నేను చదివాను. ఆయన సుమారు ఇరవై సంవత్సరాలు ట్వంటీ ఇయర్స్ బెడ్ మీద ఉన్నాడు. ఒక పిల్లవాడు స్పీడ్గా వెళుతూ ఆయనను డాష్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ప్రమాదవశాత్తు చాలా గంటలు ఆయన రోడ్డు మీదనే పడిపోయి ఉన్నాడు. మరి వన్ జీరో ఎయిట్ వచ్చింది. ఆయనను లేపేటప్పుడు తల పట్టుకోలేదు, ఆ తల ఇరిగిపోయింది, ఆ తల అట్లా తిప్పలేడు. అది చూసినప్పుడు అనిపించింది, దేవా నా మెడ నీవు బాగా ఉంచావు, నీకు వందనాలు. నా వెన్నెముక నీవు బాగా ఉంచావు, నీకు వందనాలు. వెన్నెముక లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు గమనించ, చూడలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు గమనించండి. ఆ దేవుడు ఏం చేశాడు అని మనం కొన్నిసార్లు ప్రశ్నలు అడుగుతూ ఉంటాం. అవును, దేవుడు ఏం చేశాడు? దేవుడు చాలా చేశాడు. చెప్పాలంటే మా బావగారు ఒకసారి ఆ హాస్పిటల్కి వెళితే ఆ హాస్పిటల్లో ఆ చీఫ్ డాక్టర్గా ఉన్నటువంటి ఆయన మా బావగారిని ఒక రూమ్లో తీసుకెళ్లారు, పాస్టర్ గారిని. పాస్టర్ గారు, ఒక విచిత్రమైనటువంటి సంఘటన ఇక్కడ ఉంది, పేషెంట్ ఒక అబ్బాయి ఉన్నాడు, రండి చూద్దురు కానీ. ఏంటి అని అంటే ఆ బిడ్డ మీద నుంచి ఒక బట్ట తీశాడు. ఆ పిల్లవానికి గుండె బయట ఉంది. ఎక్కడ ఉందండి? బయట ఉంది. నీ గుండె ఎక్కడ ఉంది చెప్పండి? నీ గుండె ఎక్కడ ఉంది? లోపల ఉంది, ఎముకల మధ్యలో ఉంది. ఎప్పుడైనా నీ గుండె గురించి దేవా నా గుండెను లోపల పెట్టావని కృతజ్ఞత చెల్లించావా? లేదే కదా. అవును, నడవగలుగుతున్నాం, పని చేయగలుగుతున్నాం, చేతులు పనిచేస్తున్నాయి. కొంతమందికి వ్రేళ్ళు పనిచేయవు, కనీసం టైప్ కూడా వాళ్ళు చేయలేరు. కృతజ్ఞత, కృతజ్ఞత భావంతో మనం ఇక్కడ రావాలని దేవుడు అంటున్నాడు. కృతజ్ఞత అర్పణలు అని అంటున్నాడు. గమనించారా? ఉదయకాలమందు మొదటి ఆదివారం అర్పణతో ఎంతమంది వచ్చారో ఇంటి దగ్గరే సిద్ధపడి ఒక కవర్లో నీ పేరు, నీ పిల్లల పేరు, నీ భార్య పేరు రాసుకొని ఇక్కడ వచ్చి కానుకలప్పుడు మనం ఇయ్యగలిగితే అది సంతోషం. ఇవ్వడం కూడా సేవ అని నేర్చుకుంటున్నాం. సంతోషంగా ఉండడం కూడా సేవ అని మనం నేర్చుకుంటున్నాం. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. కృతజ్ఞతార్పణల సేవ బైబిల్ గ్రంథంలో మీరు చూస్తే లూకా ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది రెండు మూడులో మీరు గమనించండి. ఏమని రాయబడి ఉంది చదువుదామా పెద్దగా? పన్నెండు మంది శిష్యులను, అపవిత్రాత్మలు వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దెయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, ఆ తర్వాత వీరును ఇతర అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. దేంతో ఉపచారం చేస్తున్నారటండి? ఆస్తితో. చెప్దామా? దేంతో అండి? ఆస్తితో. మళ్ళీ చెప్దామా? ఆస్తితో, డబ్బుతో వాళ్ళు సేవిస్తున్నారు. ఎవరు వాళ్ళు అంటే మగ్దలేనే మరియా, కూజా భార్య అని బైబిల్లో వ్రాయబడి ఉంది. అనేక మంది ఆ శిష్యులు, అనేక మంది స్త్రీలు, వ్యాధులు పోయిన వాళ్ళు, ఆ దయ్యములు వదిలిపెట్టిపోయినటువంటి వాళ్ళు ప్రభుని సేవిస్తున్నారని బాయ్ రాయబడి ఉంది. డబ్బుతో దేవుని సేవిస్తూ ఉన్నారు. గమనించారా? ఎలా సేవించగలుగుతాం? మొదటి విషయం ఏం నేర్చుకున్నాం? సంతోషంతో. చెప్దామా? దేంతో అండి? సంతోషంతో. రెండవది కృతజ్ఞతార్పణలతో ఆయనను సేవించవచ్చు. చాలామంది చందా అని అంటారు. కానుకల్ని ఏమంటారంటే చందా. ఒక బిషప్ గారు ఇలా అనడం నేను గమనించాను. పెద్ద ఆయన కాబట్టి నేను సరిచేయలేకపోయాను. ఇది చందా కాదు. చందా ఎవరికి ఇస్తాం? కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, వికలాంగులకి, ఆ ఇల్లు తగలబడిపోయిన వాళ్ళకి, లేకపోతే అనామిక శవాలు ఏవైనా ఉంటే అయ్యా దహనం చేయాలని కొంతమంది చందా కోసమని వస్తారు. దేవునికి ఇచ్చేది చందా కాదండి. ఏంటండి దేవునికి ఇచ్చేది? అర్పణ. చెప్దామా? ఏంటండి అర్పణ? హిందీలో దానార్పణ అని అన్నారు, దానార్పణ అని అన్నారు. సరే, దేవునికి ఇచ్చేది చందా కాదు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళి కొత్తగా పెళ్లి చేసుకుంటే, అయ్యా ఇదిగో మా కుటుంబం ఉండే చందా అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎవరికి ఇస్తావరా చందా, నేనేమన్నా గుడ్డోనా కుంటోనా అని అంటారు. దేవునికి ఇచ్చేది ప్రియమైన దేవుని బిడ్డలారా చందా కాదు, ఆయనకి ఇచ్చేది కానుక. దేవుడి కొందనాలు. పన్నెండు మంది శిష్యులు, వ్యాధులు బాగైనటువంటి వారు. మగ్దలేని మరియమ్మలో ఏడు దయ్యములు ఉన్నాయి. కూజా భార్య అయిన యోహన్న, సుసన్న, వీరు ఇతర అనేకులు తమకు కలిగిన ఆస్తితో ప్రభును సేవిస్తూ ఉన్నారు. మూడవ విషయాన్ని మనం చూద్దాం, మూడవ సంగతిని మనం చూద్దాం. ఒకటి, ఎలా ప్రభుని సేవించవచ్చు అండి? సంతోషముతో. రెండవది, కృతజ్ఞతార్పణలతో ప్రభును సేవించవచ్చు. మూడవది చూడండి, మూడవ విషయం ఏంటంటే కీర్తనలు పాడుచు మీరు చెప్పండి, తర్వాత ఏముంది? ఆయన సన్నిధికి, ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఏం పాడుతూ అండి? కీర్తనలు పాడుతూ. కీర్తనలు పాడడం కూడా ఒక సేవనే. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. కొంతమంది పాటలు పాడరు, ఎందుకంటే మత్త తిట్టింది అని అంటారు, లేకపోతే నువ్వు పాడుతామ్మా గాడిదలు వస్తాయనని ఎవరో అన్నారట, అందుకని పాడరు. రానివ్వండి గాడిదలు, అవి వస్తే కూడా దేవుని మాటలు వింటాయి కదా. అవును, అందరం పాడాలి అండి. అందరం క్రైస్తవ బిడ్డలంటే పాటలు పాడేవాళ్ళు. మునుపు ఎవరో ఒక ఆయన అన్నారట, క్రైస్తవ మతం అంటే పాటలు పాడే మతమేనా అని అన్నాడట. అవును, క్రైస్తవ మతము ఏ మతం అండి? పాటలు. చచ్చినా పాటలు పాడతాం, బతికినా పాటలు పాడతాం, హాస్పిటల్లో ఉన్న పాటలు పాడతాం. మా బాబు ఒకసారి హాస్పిటల్లో ఉన్నాడు. హాస్పిటల్లో ఉన్నప్పుడు హ్యాపీ బర్త్డేనే హాస్పిటల్ రూమ్లోనే అన్ని బోర్డు తగిలించాం. ఒక అబ్బాయి ఎవరో మా బాబుకి గిటార్ కొనిచ్చారు. ఆ లోపలే పాటలు పాడేసాం, హ్యాపీ బర్త్డే పాడాం, స్తుతి పాట పాడాం, తలుపులన్నీ వేసుకున్నాం. అక్కడున్న సిస్టర్లందరికీ కేక్ బంచేసాం. అయ్యా, మీలాంటి వాళ్ళని మేము ఎప్పుడు చూడలేదు. ఆ హాస్పిటల్లో మీరు పాటలు పాడుతూ ఉన్నారు, హాస్పిటల్లో కేక్ కట్ చేస్తున్నారని అన్నారు. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. దేవుడికి వందనాలు. బాధ ఉందా? పాటలు పాడండి. మా ఊర్లో లూథరన్ చర్చిలో ఒక పాస్టమ్మ గారు ఉండేవారు. ఆమె స్వరం ఏమి బాగుండదు అసలు. చెప్తే నేను సర్టిఫికేట్ ఇవ్వమంటే కూడా ఇస్తాను. మా పాస్టమ్మ స్వరం ఏమి బాగు, కానీ ఆమె ఎప్పుడు పాడకుండా ఉండలేదండి. ఆ పాస్టర్ గారు నాతోనే, అరే బాబు మీ ఆంటీకి చెప్పరా పాటలు పాడొద్దని అని. అంకుల్, ఆమె పాడుకుంటా ఉంది, పాడుకొని సినిమా పాటలు కావు కదా అవి, ఎవరి పాటలు అవి? దేవుని పాటలు. ఒకరోజు ఆమె ఏడ్చింది, కానీ పాటలు పాడడం మాత్రము ఆమె మానలేదు. నీవు వంట చేసుకుంటున్నావా? పాటలు పాడు. పడుకోబోతున్నావా? పాటలు పాడు. మనవరు మనవరాలు దగ్గరున్నారా? ఏదైనా ఒక పాట నేర్పించు. పెద్ద అయినాక ఈ పాట మా నాన్నమ్మ నేర్పించిందని చెప్పాలి, మా అమ్మమ్మ నేర్పించిందని చెప్పాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు పాడండి, మీ పిల్లలకు కూడా పాటలు నేర్పించండి. చూడండి, పాటల సేవ అనేది ఉంది. గాస్పుల్ సింగర్స్ అని అంటారు. దావీదు పాటల సేవ చేశారు. ఆ ప్రధాన గాయకుని పెట్టారు, కొయర్ని పెట్టాడు, ఆ డ్రమ్స్ వాయించే వాళ్ళని పెట్టారు, వీణ వాయించే వాళ్ళని పెట్టాడు. ఆయన స్పెషాలిటీ ఏంటి అని అంటే, దేవాలయంలో ఎవరు గుమ్మం దగ్గర ఉండాలి, ఎవరు కీబోర్డ్ ప్లే చేయాలి, ఎవరు డ్రమ్స్ ప్లే చేయాలి, వీణ ఎవరు ప్లే చేయాలి, ఇవన్నీ కూడాను ఆయనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మట్టుకు నేను చెప్పాలంటే, నేను ప్రభు దగ్గరకు వచ్చింది ఏ దినమో యేసు రాకడా, ఏ జామో యేసు రాకడా. ఆ పాట పాడుతుండగా నేను ముందుకు వచ్చాను. ప్రసంగం చెప్పాడు, అదంతా నా బుర్రలో లేదు, వచనం గుర్తుంది. మోసపోకుడి, దేవుడు విక్రయించబడ్డు, మనుషుడు ఏమిత్తునో ఆ పంటనే కోయను. మేమిద్దరం ఒకేసారి బాప్తిసం తీసుకున్నాం. ఈ పాస్టర్ గారు నేను చిన్ననాటి స్నేహితులు, మేము ఒకే దినం బాప్తిసం తీసుకున్నాం. ఒకే దినం మా పాస్టర్ గారు మాకు దేవుని వాక్యాన్ని చెప్పారు. కనుక మ్యూజిక్ మినిస్ట్రీ అని అంటాం, కీర్తనల సేవ అని అంటాం. గాస్పుల్ సింగర్స్ అని అంటాం. ప్రియమైన బిడ్డలారా, ఆరంభ దినాల్లో నేనేమనుకున్నానంటే నన్ను ఒక గాస్పుల్ సింగర్గా దేవుడు పిలిచాడు అని అనుకున్నాను. తర్వాత తెలిసింది ఏంటంటే నాకు ప్రీచింగ్ టాలెంట్ కూడా ఉంది అని నే అని నేను తెలుసుకున్నాను. ప్రభు నేర్పించాడు. ఆ వాక్యం చెప్పడానికి నేను ఆరంభం చేశాను. దేవునికి వందనాలు. ఎలా ప్రభుని సేవించగలుగుతామండి? ఒకటి సంతోషముతో చెప్పండి, సంతోషంగా చెప్పండి, సంతోషంతో. రెండవది కృతజ్ఞతార్పణలు చెల్లిస్తూ ఆయన గుమ్మములో నీకు దేవుడు మేలు చేశాడు, జబ్బు బాగు చేశాడు, మనవరాలు బాగలేదు, మనవడు బాగలేదు, ఉద్యోగం వచ్చింది, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యారు, కృతజ్ఞతార్పణలతో ఆయనను సేవించవచ్చు. మూడవది కీర్తనలు పాడుతూ ఆయనను సేవించబద్ధులమై ఉన్నామని మనం నేర్చుకుంటున్నాం. ఆ పాటలు కూడా మంచి పాటలై ఉండాలండి. ఈ మధ్యలో పిచ్చి పిచ్చి పాటలు వచ్చాయి, చీ అనిపిస్తూ ఉంది. రాగయుక్తంగా ఉండే పాటలు, మంచి అంటే లిటరేచర్ కూడా చాలా బాగుండాలి. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో పాటలు మీరు చూడండి, ఎతిప్రాసలు ఆరంభంలో అంతంలో ఆ నడిపించునాన అటువంటి పాటలన్నీ ఎంత మధురంగా ఉంటాయో, అవి పాడుతూ ఉంటే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. దేవుడి వందనాలు. నాలుగో విషయాన్ని చూద్దామా? నాలుగో వచనంలో నాలుగో సంగతి ఉంది, బిలో ఉంది చూడండి, నాలుగు బి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. దేవుడి వందనాలు. స్తుతితో దేవుణ్ణి సేవించవచ్చు. ఒకటి ఒకటి చెప్దామా? సంతోషంతో. రెండవది కృతజ్ఞతార్పణలతో. మూడవది కీర్తనలతో ఆయనను సేవించవచ్చు. నాలుగవది ఆ స్తుతితో ఆయనను సేవించవచ్చు. దేంతోనండి? స్తుతితో. ఈ ఉదయం ఎంతమంది దేవుడికి వందనాలు చెప్పారు? ప్రభా ఇది ఫస్ట్ సండే, నీకు వందనాలు. నేను చెప్పానండి ఇక్కడ రాకముందు, ప్రభా డిసెంబర్లో మొదటి ఆదివారం, ఇది పండగ మాసం, నీకు వందనాలని ఆ స్తుతితో దేవుని సేవిద్దాం. స్తుతి, ప్రభా నీకు వందనాలు, ఇల్లు ఇచ్చావు, ఆలయం ఇచ్చావు, కాపరినిచ్చావు, వాక్యం ఇచ్చావు, బైబిల్ ఇచ్చావు, రక్షణ ఇచ్చావు, బాప్తిసం ఇచ్చావు, వీటన్నిటి కొరకని నీకు వందనాలు. ఆరోగ్యం ఇచ్చావు, నీకు వందనాలు. దేవుడికి కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించాలి. అందరూ దగ్గుతా ఉన్నారు, మనకు దేవుడు దగ్గు లేకుండా చేశాడు. కొంతమంది జ్వరంతో ఉన్నారు, దేవుడు మనకు జ్వరం లేకుండా చేశారు. మనకు అనారోగ్యం వచ్చింది, కానీ తొందరలోనే దేవుడు బాగు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత మంచి దేవుడు. అందుకే ఆయనను మనం స్తుతించాలి. దేవుడు ఒకసారి పరలోకము నుండి రెండు బంగారు బుట్టలు ఇచ్చి ఇద్దరు ఇద్దరు దేవదూతలను పంపించాడట దేవుడు. ఒకరికి అన్నారట, నీ బంగారు బుట్టలో స్తుతి వెయ్యి, ఆ స్తుతి వాళ్ళు రాసినటువంటి స్తుతి ఏదైతే ఉందో ఆ స్లిప్ దాంట్లో వేసుకో. ఇంకొకరు చెప్పారట, మనుషులు చేసే ప్రార్థన ఇంకొక బుట్టలో వేసుకోమని. ఇద్దరు వచ్చారు, దేవాలయం అంతా తిరిగారు. ఆ సరే ప్రార్థనలే నిండిపోయింది, బుట్ట నిండా నిండిపోయింది, ప్రార్థన నిండిపోయింది, స్తుతులు చాలా తక్కువే ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి? దేవుని మందిరంలో స్తుతించే వాళ్ళకంటే ప్రార్థించే వాళ్ళు, అడుక్కునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. దేవా బట్టలు లేవు, దేవా డబ్బులు లేవు, దేవా అది లేదు, దేవా ఆరోగ్యం లేదు, అడుక్కునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అలా అలా వెళ్ళి నా వైపు చూడండి, అలా వెళ్ళి ఇలా వస్తుంది ప్రార్థన. స్తుతి అక్కడే ఉండిపోతుంది, దేవుని దగ్గరే ఉండిపోతుంది. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. స్తుతి మళ్ళీ తిరిగి రాదు, ఆ స్తుతి మళ్ళీ నీ దగ్గర రాదు, అది ఆయన మెడలో ఒక హారంగా ఉండిపోతుందని బైబిల్ గ్రంథంలో మనం చేస్తున్నాం, చూస్తున్నాం. ఇశ్రాయేలు చే స్తుతుల మీద స్తోత్రముల మీద ఆసీనుడు అయి ఉన్నావు. ఇరవై రెండవ కీర్తన మూడవ వచనంలో మనం చూస్తున్నాం. స్తుతి చెల్లించడం కూడా ఒక సేవ. గమనిద్దామండి, స్తుతి చెల్లించడం కూడా ఒక సేవ. నువ్వు బయట సువార్త సేవకు వెళ్ళలేదు, స్తుతి చెల్లించు, అది కూడా సేవే. వంట చేస్తున్నావా, స్తుతి చెల్లించు. ఒక అమ్మ ఇలా చెప్తా ఉండేది, ప్రభువా ఇది ఒక గిన్నెలు కడుగుతున్నాను, నన్ను కడుగు నీకు వందనాలు అంటుండేదట. నూనె పెట్టుకున్న ప్రభువా నన్ను అభిషేకించు నీకు వందనాలు అంటుండేదట. అన్నిటిలో దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారమై ఉన్నాము అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఎందుకు ఆయనను స్తుతించాలి? ఆఖరి మాట ఇది. ఎందుకు ఆయన స్తుతించాలి? ఐదో విషయం అనుకుందాం. ఎందుకు ఆయన స్తుతించాలి? ఎందుకు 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 అని అంటే బైబిల్లో ఐదో వచనంలో ఏమని ఉందండి? యెహోవా దయాళుడు, గాడ్ is good అని ఉంది. ఏముందండి? God is good. చెప్దామా? ఇంగ్లీష్లో ఏముంది? God is good. ఎందుకు దేవుని స్తుతించాలి? దేవుడు మంచివాడు, ఆయన దయాళుడు, అందుకే ఆయన స్తుతించాలి. దేవుడి కొందనాలు. కారులో కూర్చున్నావా? స్తుతించు. దిగుతున్నావా? స్తుతించు. ప్రేమాన బిడ్డలారా, దేవుడి కొందనాలు. ఇంకా ఐదవ వచనంలో ఆయన కృప ఏమనుందండి? నిత్యము ఉండును. ఆయన నిర్హేతుక ప్రేమ నిత్యము ఉండును. కృప అంటే ఒక మెథడిస్ట్ పాస్టర్ గారు ఒక మంచి మాట చెప్పాడు, అది నా గుండెల్లో ఉండిపోయింది. ఏంటంటే కృప అంటే ఒక బ్లాంక్ చెక్ నేను కలపాల గారికి ఇచ్చాను అనుకోండి, అదే కృప అండి. అయ్యా మీరు రాసుకోండి, ఎంత కావాలో రాసుకోండి, అదే కృప. దేవుడు ఏం చేశాడు ఈ రోజున మనందరికి కూడా ఒక ఒక బ్లాంక్ చెక్ ఇచ్చాడు, మీరు రాసుకోండి, ఎంత కావాలో అంత తీసుకోండి అని అన్నాడు. గమనించారా? ఇంకొక మాస్టర్ గారు ఏమన్నారంటే, అరే శామ్యూల్ బాబు, కృప అంటే ఏంటంటే, ఇప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన దిగిపోయి శామ్యూల్ బాబు నువ్వు సీఎంగా ఉండమంటే అది కృప అని అన్నాడు. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. దేవుని కొందనాలు. దేవుని కృప మనమేమి ఇవ్వకుండానే ఆయన అన్నీ ఇచ్చేసాడు కదండి. పెళ్ళప్పుడు ఏమేమి ఇచ్చారో అన్నీ రాసుకుంటాం, గోల్డ్, డబ్బులు, బండ్లు అవి. ఎవడో ఒక పెళ్లి కొడుకు చూడడానికి వెళ్తే వాళ్ళ మామ అంటున్నాడట, ఇది ఇస్తాం అది ఇస్తామంటే వాడు చుట్టూరా టీవీలో బండి కనపడతా ఉంది, బంగారం కనపడుతుంది, డబ్బులు గిర్రని ఇట్లా తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. అమ్మాయి వైపు ఆయన చూడడం లేదు, ఎవరి వైపు చూస్తున్నాడు? డబ్బు వైపు.
వాక్యంలో చూడండి, ఆయన కృప నిత్యముండును. ఇంకా ఐదో వచనంలోనే ఆయన సత్యము తరతరములు ఉండును. సత్యదేవుడు ఆయన, ఆ సత్యదేవుడు ఆయన సత్యం చెప్పే దేవుడు, సత్యం చెప్పే వాళ్ళని ప్రేమించే దేవుడై ఉన్నాడు. అందుకే ఆయనను మనం స్తుతించాలి. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా గట్టి చెప్దామా? తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. దేవుణ్ణి ఎలా సేవించవచ్చో మనం నేర్చుకున్నాం. తండ్రి మీకు వందనాలు, వాక్యాన్ని ఇచ్చావు, మీకు స్తోత్రాలు ప్రభువా. వాక్యం ద్వారా మాట్లాడారు, మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.